ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు విశ్వవసు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి. లగ్నం తెలియని వారు మాత్రమే రాశి చూసుకోండి, ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము, ఇది గుర్తుపెట్టుకోండి. లగ్నం తెలుసు, హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకోండి. కానీ ఇక్కడ మనకి రాశి ఫలాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాశి చూసుకోవచ్చు, తప్పేం కాదు. అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత, వ్యయము ఖర్చు ఎంత అవుతుంది, అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి, మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, అదేవిధంగా అవమానము, మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము, ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగంలో ఇస్తారు. మరి అవి యాజ్ it ఈస్గా అలాగే సాగాలని ఉంటుందా, దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా? అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు, వివాహం కావచ్చు, అదేవిధంగా జాబ్ కావచ్చు, అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ దేవతా ఆరాధన, గోసేవ ఏం చేసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి విశ్వవసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు రాజ్యపూజ్య అవమానం ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే 5 5 1 5గా ఉంది. అంటే ఆదాయం 5, వ్యయం 5. ఎంత ఖర్చు ఉందో అంత తగ్గట్టుగా ఆదాయం కూడా ఉంది అని అర్థం. మరి 1 5 అంటే ఏంటంటే రాజ్యపూజ్యము 1, మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య 1 ఉంటే మనల్ని ఇబ్బంది పెట్టే వారి సంఖ్య 5గా ఉంది. కాబట్టి ఇక్కడ ఆదాయం పెంచుకునేటువంటి మార్గము మనం తెలుసుకోవాలి, రాజ్యపూజ్యం పెంచుకునేటువంటి మార్గము తెలుసుకోవాలి. అవమానించే వారి సంఖ్య గురించి ఎలా చేయాలని తెలుసుకోవాలి. చూసుకున్నట్లయితే ఇక్కడ ధనస్సు వారికి చూసుకున్నట్లయితే సహజంగానే విశ్వవసు నామ సంవత్సరం నుంచి ఒక 2.5 సంవత్సరాల పాటు అర్ధాష్టమ శని నడుస్తుంది. దీని గురించి ఏమి కంగారు పడకండి. అర్ధాష్టమ శని 4లో శని సంచారం జరిగేటప్పుడు చేయవలసింది ఏమిటంటే, మీరు ఏదైనా విద్యార్థులు ఉన్నట్లయితే కాస్త చదువు మీద కాన్సన్ట్రేషన్ పెద్దగా పెట్టలేకపోతుంటారు. దాని మీద కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలి ఒకటి. రెండవది, వాహనాలు గృహాలు కొనుగోలు చేసేటప్పుడు మీరు ఏం కొనుగోలు చేస్తున్నారు, ఎంత బడ్జెట్ పెడుతున్నారు, లేనట్లయితే కొంతమంది తెలియక వాళ్ళ దగ్గర ఉండే బడ్జెట్ కొంత ఉంటే ప్రారంభించేస్తారు, ఇంకో దగ్గర నుంచి వస్తాయి డబ్బులను, వాళ్ళు ఎవరు ఏదో కారణాల చేత ఆగుతూ ఉంటాయి. కాబట్టి ప్లానెడ్గా మీరు అనుకున్న దానికి ఒక 4 రూపాయలు ఎక్కువే అనుకుని ప్రారంభించండి, లేనట్లయితే మధ్యలో ఆగుతుంటాయి అర్ధాష్టమి శని. ఎందుకంటే ఈ యొక్క రాశిలో ఉన్నప్పుడు మరి ఆదాయ వ్యయాలు తగ్గించుకొని పెంచుకోవాలి. ఆదాయం పెంచుకోవాలంటే ఏం చేయాలి? మీకు రెండవ స్థానాధిపతి శని భగవానుడు. ఈయన మొట్టమొదటిగా మొదటి 2 నెలల విశ్వవసునామ సంవత్సరంలో రాహుతో కలిసి ఉంటున్నాడు కాబట్టి మొదటి 2 నెలలు రియల్ ఎస్టేట్ మూలంగా, ఎన్ఆర్ఐ క్లయింట్స్ మూలంగా, విదేశీ మూలంగా డబ్బులు ఇస్తాడు ఇక్కడ. మరి దాని తర్వాత గురురాశుల్లో ఉన్నాడు కాబట్టి ఎవరికైనా ఏదైనా క్రియేటివ్ లేనట్లయితే ఎవరికైనా టీచింగ్ రిలేటెడ్ వీటి మూలంగా ధనయోగం ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా ఏదైనా ఒక లోన్స్ మూలంగా డబ్బులు రావడం, ఇటువంటి యోగాలు ఎక్కువగా సూచిస్తున్నాయి ఈ యొక్క ధనస్సు వారికి. మరి వ్యయం తగ్గించుకోవాలండి ఎలాగా అంటే, మొట్టమొదటిగా నేను చెప్పేది 12వ స్థానాన్ని వ్యయస్థానంగా చూస్తాం. కాబట్టి 12వ అధిపతి మొదటి 3 నెలలు కాస్త నీచ స్థానంలో ఉంటాడు కాబట్టి వ్యయం విషయంలో కంపల్సరీ పెట్టాల్సిన పరిస్థితి ధనస్సు వారికి ఉంటూ ఉంటుంది. దీనికి ఏం చేయాలి? కందులు దానంగా ఇచ్చినట్లయితే దగ్గరలో ఉండేటువంటి ఆలయంలో ఉండేటువంటి పురోహితులకి ఖచ్చితంగా దోషం తగ్గుతుంది. మరియు మీకు దగ్గరలో గోశాల ఏదైనా ఉన్నట్లయితే గోవులకి క్యారెట్స్ బీట్రూట్స్ తినిపించండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క ధనస్సు వారికి ఈ ధనాధిపతి, వ్యయాధిపతి, ధనాన్ని పెంచేటువంటి కారకుడు, వ్యయస్థానాన్ని కారకుడు, ఇవి చూసుకున్నట్లయితే ఒక ఎత్తు. ఇక్కడ రాజ్యపూజ్యం అవమానం గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కాబట్టి రాజ్యపూజ్యము ఒకటి, అవమానం 5 ఉంది కాబట్టి మీరు రాజ్యపూజ్యాన్ని పెంచుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు 10th హౌస్లో కేతు ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన, విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము మిమ్మల్ని మెచ్చుకునే వారి సంఖ్య పెరుగుతుంది. మరి అవమానించే వారి సంఖ్య తగ్గాలి అంటే ఇక్కడ ఎక్కువగా రాహు మూడులోకి వస్తున్నాడు. రాహు మూడులో ఉంటే మంచిదే, పరాక్రమాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, ధైర్యంగా ఏదైనా చేసేటువంటి పనుల వల్ల సక్సెస్ కూడా ఇస్తాడు. ఆన్లైన్లో చేసేటువంటి ఇంటర్వ్యూస్లో కూడా సక్సెస్ ఇస్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ గాసిప్స్ ఎట్లా ఉంటాయంటే ఎవరో ఎక్కడో ఏదో అన్నారట, అది ఎవరో తెలియదు, ఎందుకో తెలియదు, ఎవరన్నారో తెలియదు. అలాంటి గాసిప్స్ ద్వారా అవమానాలు వస్తుంటాయి. కాబట్టి దుర్గా ఆరాధన మీకు అవమానాన్ని తగ్గిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలి అంటే కాస్త అమ్మవారి ఆరాధన, దత్తాత్రేయుడు ఆరాధన చేసుకుని ఇందాక నేను చెప్పినట్టుగా creative related, teaching, training related ద్వారా బాగుంది. అదేవిధంగా మొదటి 3 నెలల విశ్వవసునామ సంవత్సరం మొదటి 3 నెలలు సంతానం విషయంలోని, ఫ్రెండ్స్, ప్రేమ వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు మే తర్వాత నుంచి మీకు ఫలిస్తాయి. Because of లగ్నాధిపతి సప్తమంలోకి వెళ్తున్నాడు. మే తర్వాత వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా బాగుంటుంది. ఎప్పటి నుంచో ఉద్యోగ సంబంధించిన విషయంలో కొంత విరక్తి భావన, ఈ జాబ్ మారిపోతాము, ఏమిటి పరిస్థితి అనుకునేటువంటి వారికి మే తర్వాత రిలీఫ్ ఉంది విశ్వవసునామ సంవత్సరంలో. ఇక మీరు అర్ధాష్టమ శని ప్రభావం తగ్గడానికి మీకు దగ్గరలో ఆలయంలో నూనెని దానంగా ఇవ్వండి దీపారాధన కోసమని. మరియు అదేవిధంగా వీలున్నప్పుడల్లా కూడా కాస్త గోవులకి బెల్లం తినిపించండి. ఈ మే ఎండింగ్ వరకు నిత్యము గణపతి ఆరాధన చేయండి, ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. చాలా మందికి జాతక చక్రం ఉండదు, మరి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకంటే వాళ్ళకి రాశి, నక్షత్రము, లగ్నం ఏమీ తెలియదు. అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? సహజంగానే కర్మకారకుడు సహజంగా 12వ స్థానంలో ఉన్నాడు. అంటే ఒకసారి 1కి 4 సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది గృహం మీద, స్థలం మీద, బిజినెస్లోనా, షేర్ మార్కెట్లోనా, మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతిదాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి అనాలిసిస్ చేయండి. ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను. రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ, సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని 2.5-3 ఏళ్ల క్రితమే హెచ్చరించినటువంటి వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో, చూడండి కావాలంటే. ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, ఇంకా 2.5 సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి. కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి, జాబులు తగ్గుతూ ఉన్నాయి. అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి, మన టాలెంట్ ఏంటి, ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది. ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు, అందులో టీచింగ్ వెళ్ళొచ్చు. లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్, ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు, ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు. మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి. అలాగే ఎవరికైనా సరే సరే వారికి జాతక చక్రం లేదు, మాకు తెలియదండి, మాది ఏలినాడు శని నడుస్తుందో, అర్ధాష్టమ శని నడుస్తుందో, అష్టమ శని నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తా, నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన, పంచోపచార పూజ చేయండి. అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క 10 నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది. ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏలినాడు శని ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాలు సర్పదోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా. అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి. చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నా, నా శివుణ్ణి నమ్ముకున్నా, లేదా నారాయణ్ణి నమ్ముకున్నా, నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా, నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చుండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి. అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను, ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్, లెట్రిన్స్ ఉండకూడదు. ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. ఖచ్చితంగా మీకు 100% కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది. అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి. ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా, ఈస్ట్ అండ్ ఆగ్నేయం సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా, అలాగే నైరుతిలో creamish colour or yellowish colour master bedroom ఉండేలా ట్రై చేయండి. అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తుపరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు, కొంత స్టార్టింగ్లో అంటే సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వవసు నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు, తగ్గుతాయి కొంతవరకు. కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు, ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.